భూపాతాళం నుండి స్వయంభుగా వెలసిన అమ్మవారి ఆలయం పలమనేరు పట్టణంలోని ఏటిగడ్డ ప్రాంతంలో కలదు. 60 సంవత్సరాల మునుపు స్వయంభుగా ఎల్లమ్మ అనే అమ్మవారు దర్శనం కావడం జరిగిందని, కాబట్టి ఈ ఆలయానికి ఏటిగడ్డ ఎల్లమ్మ అని పేరొచ్చింది. నేడు నిత్య పూజలు జరిగే ఆలయంగా ప్రాచుర్యంలోకి రావడంతో భక్తులు తండోపతండాలుగా ఈ ఆలయాన్ని చేరుకుంటున్నారు. సంతానము, శరీర రుగ్మతల సమస్యలకు చక్కటి పరిష్కారం గల ఆలయంగా పేరొందినది. ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి సేవలో పాల్గొంటే ఖచ్చితంగా పరిష్కారం లభించునని అర్చకులు బాలసుబ్రహ్మణ్యం తెలిపారు.
ఎల్లమ్మ దేవస్థానము గంగవరం మండలము కేటిల్ ఫారంలో ఉంది. ఈ చెన్నై బెంగళూరు హైవేలో ఉన్నటువంటి కేట్ల ఫారం ఏటిగడ్డ ఎల్లమ్మ దేవస్థానము అని అంటారు. ఈ దేవస్థానం స్వయంభూ 60 ఏళ్లకు ముందు ఈ దేవస్థానం వెలిసినది. ఈ దేవస్థానంలో పూజారిగా నేను ఒక 5 ఇయర్స్ నుంచి పూజ చేస్తూ ఉన్నాను. నా పేరు వచ్చి బాలసుబ్రహ్మణ్యం గారు. మీరు కూడా ఈ దేవస్థానంలో పూజా పునస్కారము, అభిషేకానికి ఇచ్చిన పిల్లలు పాపలు అవుతారు. అది కాకుండా శరీర రుగ్మతులు ఏదైనా ఉన్నా కానీ మనకు కొంచెము అవకాశం ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కావున దయచేసి అందరూ కూడా ఈ దేవస్థానం దగ్గర వచ్చి పూజలు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
నమస్కారం అండి. ఇది ప్రతి సంవత్సరం మేము జూన్ నెలలో ఇక్కడ జాతర జరపడుతుంది. ఇక్కడ మురుం పంచాయతీ, జీవాపల్లి పంచాయతీ సంబంధించిన 11 గ్రామాలకు చెందిన ప్రజలు అందరూ విచ్చేసి 3 రోజులు పండుగ జరుపుతుంది. చాలా ఆనందంగా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. రెండోది ఏమంటే ఇక్కడ ప్రతి విజయదశమికి చండీ యోగం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ విచ్చేసి ఆ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం మేము. అమ్మవారు చాలా సత్యమైన దేవత కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి ఇచ్చేసుకోవాల్సింది. రెండోది, ప్రతి సంవత్సరం చుట్టుపక్కల గ్రామస్తులు అయితేనేమి, చుట్టుపక్కల రాష్ట్రాలు కర్ణాటక అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, అక్కడి నుంచి కూడా అమ్మవారు ఈ ఏటిగడ్డ ఎల్లమ్మ అమ్మవారు భక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎలవేల్పు అనమాట అమ్మవారు. ఆ ఎలవేల్పు కలిగిన వాళ్ళు అందరూ వచ్చి ఆ ఉత్సవం రోజు పాల్గొని జయప్రదము చేస్తారండి. కాబట్టి దయచేసి అందరూ రావాల్సిందిగా కోరుచున్నామండి.